ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో శివాయ నమః. ఓం నమో శ్రీ గురుదేవిని వారాహిదేవియే నమః. ఓం శ్రీ వారాహిదేవి శక్తిపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు శుభాభివందనాలు. నేను ఈ వీడియోలో మీకు kamakhya devi యొక్క దేవాలయం విశిష్టత, అసలు ఆ దేవాలయం ఉన్న ప్రధానమైన ఉద్దేశం, ఆ దేవాలయం నిర్మించడానికి, ఆ దేవాలయం ఉద్భవించడానికి ప్రధాన కారణం ఏంటనేది వివరంగా తెలియజేస్తాను. సహజంగా కలియుగంలో అమ్మవారు ఒక యోని రూపంలో ఉద్భవించి ప్రజలకి ఏం చెప్పాలి అనుకుంటున్నారు ప్రధాన విషయం. ఎందుకంటే భగవంతుడు అనేక రూపాల్లో ఉద్భవించడం మనం చూస్తూ ఉన్నాం. అనేక రూపాలంటే జంతువు రూపంలో కావచ్చు, మనిషి రూపంలో కావచ్చు, ఇతర జీవన జీవం కోటులో ఉన్న ప్రతి విషయంలోనూ ఒక్కొక్క రూపంలో ఉద్భవించి ఒక్కొక్క విధాన సందేశాన్ని ఇవ్వడం చూసాం. అనేక రూపాల్లో భగవంతుడు ఉద్భవించినప్పుడల్లా ఒక లోక కళ్యాణార్థం ఆ కార్యాన్ని నిర్వర్తించడం చూసాం. మరి ఆది పరాశక్తి యోని రూపంలో ఇప్పటి భక్తులకు, ఈ కలియుగంలో ఉన్న ఎవరైతే భక్తులు ఉన్నారో, ఈ విశ్వంలో ఉన్న ఆ పరమేశ్వరిని పూజించే భక్తులు ఉన్నారో వారికి తల్లి ఎందుకు యోని రూపాన్ని చూపించాలనుకుంటుంది? యోని ఉద్దేశం ఏమిటి? సహజంగా ఎవరినైనా గురువులను అడిగితే ఏమంటారంటే, మహావిష్ణు అమ్మవారు ఉగ్ర రూపంలో ఆవేశంతో ఉన్నప్పుడు ఆ ఆవేశంని చల్లార్చడానికి మహావిష్ణు లోక కళ్యాణార్థము తన విష్ణు చక్రంతో ఖండించడం వల్ల అమ్మవారు పద్దెనిమిది ముక్కలుగా భాగాలుగా విడిపోయి ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ప్రాంతాన్ని పడి అక్కడ శక్తి పీఠాలుగా ఉద్భవించాయి అని నమస్కరించి ముగిస్తూ ఉంటారు. ఇంతే చెప్తూ ఉంటారు. అసలు నేనేమంటానంటే, భగవంతుడు ఏదైనా ఒక రూపం దాల్చినా లేదంటే ఏదైనా ఒక పరిస్థితిని తీసుకొస్తే దానికి ఒక విశేషత అనేది ఉంటుంది. భగవంతుడు ఎందుకు ఇలా చేశాడంటే అతని జ్ఞానం లేక చేయడు. అది యుగయుగాలు దాని గురించి మనుషులు నడుచుకోవాలి, దాన్ని తెలుసుకుని స్మరించాలి, దాన్ని తెలుసుకుని నడవిక అనేది మార్చుకోవాలి అనే ఉద్దేశంతో భగవంతుడు ముందుగానే ఏ కార్యం చేసినా అది లిఖించడం జరుగుతుంటుంది. మరి అలాంటిది తల్లి ఒక యోని రూపంలో ప్రజలకి ఏం చూపించాలనుకుంటుంది అని అంటే ఇంతకన్నా కథలు ఎవరూ చెప్పలేరు, తెలియదు కనుక. ఎందుకంటే సరిగ్గా చెప్పాలంటే మనుషులు కళ్ళుతో చూసిందే నమ్మడం నేర్చుకున్నారు. ఏ సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్ మీద ఏ వీడియోస్ వచ్చినా ఫాలో అయిపోతూ ఉంటారు, ఆలోచించడం మర్చిపోతున్నారు. ధ్యానంతో అంటే ఆత్మ జ్ఞానాన్ని వదిలిపెట్టి సూక్ష్మంగా ఏమి థింక్ చేయడం అనేసి కళ్ళతో చూసిన ఆ క్షణంలో ఆ వీడియోని నమ్మి అది ఫాలో అయిపోవడం వల్ల అనేక వన్ అనేక వందల వీడియోల్లో కామాక్షి అమ్మవారు అంటే ఒక క్షుద్ర పూజలు జరిగే దేవాలయము. అక్కడ మాంసాహారాలు, మందు పానీయాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ పూజలు కూడా అంతే భయంకరంగా ఉంటాయి. అక్కడ తాంత్రికులు ఎక్కువగా ఉంటారు. వాళ్ళు చేసే పూజల్లో దుష్ట శక్తులతో వాళ్ళు చేస్తారు. కనుక అక్కడికి వెళ్తే మన ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. ఇది జనాలకి మోటివేషన్ చేసేసారు. ఇలాగే జనాలు వెళ్ళిపోతూ ఉన్నారు అని ఒక విధమైన ట్రాన్స్లోకి ప్రజల్ని తీసుకువెళ్ళిపోయారు. ఎవరు అడిగినా, ఎవరు ఎవరిని మీ మీ పక్క వాళ్ళని అడిగినా కామాక్షి అమ్మవారు ఏంటి అనగానే మొదటగా చెప్పేది క్షుద్ర పూజల గురించి, చుట్టూ అక్కడ ఎలాంటివి జరుగుతాయంట, తాంత్రికులు ఉంటారంట అని ఇదే మాట్లాడుకోవడం. అసలు మానవ రూపంలో ఉన్న మనకి దైవ రూపం ఎందుకు ఈ రూపంలో చూపిస్తుంది, ఆదిశక్తి ఎందుకు చూపిస్తుంది అంటే సహజంగా గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో జరిగే ఒక నిత్య కార్యం ఏమిటి అంటే మన తల్లి కావచ్చు, మన భార్య కావచ్చు, మన చెల్లెలు కావచ్చు, ప్రతి నెల ఐదు రోజుల పాటు వాళ్ళని దూరంగా ఉంచుతూ ఉంటాం. కారణం ఏంటంటే వాళ్ళు ఇది మైలు జరుగుతుంది, ఇంట్లో ఏది చేసినా ఇది అయిపోతుంది, పూజలు చేయకూడదు, దైవనామ స్మరణ చేయకూడదు, ఇంట్లో వస్తువులు ముట్టుకోకూడదు, అరుగు మీద పడుకోవాలి, లేదా దొడ్డి వైపు మంచం వేసుకొని పడుకోవాలి, దూరంగా పడుకోవాలి, మనుషులను ముట్టుకో. మనం ఎన్ అంటే ఎంత వెనక్కి వెళ్ళిపోయామంటే చెప్తారు చాలామంది సైంటిఫిక్గా లేదంటే సాంకేతికంగా ఎక్కడికో వెళ్ళిపోయామనే వాళ్ళు సంప్రదాయ పద్ధతుల పేరుతో ఎక్కడికో వెనక్కి వెళ్ళిపోయాం. అంటే మన తల్లిని, మన చెల్లిని, మన భార్యని ఎక్కడో దూరంగా ఉంచి మనం ఆ ఐదు రోజులు దూరంగా ఉంచి మిగతా ఇరవై ఐదు రోజులు సంతోషంగా చూసుకుని, ఇది ఎక్కడ న్యాయం అంటే ఈ ఐదు రోజుల్లో వాళ్ళని అన్యాయంగా దూరంగా పెట్టేసి ఆ ఇరవై ఐదు రోజులు సంతోషంగా చూస్తే అది న్యాయమా ఉంటుందా? ఇదేనా భగవంతుడు మనకు చెప్పాలనుకుంటుంది? ఆ ఆదిశక్తి ఇదేనా మనకు నేర్పించాలనుకుంటుంది? ఈ రూపంలో ఉండి ఈ విధంగా చూపించాలనుకుంటుంది? కారణం ఇదే ఉంటుందంటారా? ఇక్కడ గమనించండి, మనం అంటూ ఉంటాం ప్రతి క్షణం ప్రతి నిమిషం దైవనామస్మరణే మన జీవితాన్ని నడిపిస్తుంది అని. మరి అలాంటప్పుడు ఐదు రోజులు వాళ్ళని ఎందుకు దూరం చేస్తున్నాం? భగవంతుడికి దూరంగా ఉండే ఏ సందర్భమైనా సరే మనం దూరం వాళ్ళని దూరం పెట్టాలి, మనకు భగవంతుని దూరం చేస్తున్నాం. నన్ను అడిగితే భగవంతుడికి మీకు మధ్య గీత అంటూ ఏముండదు, భక్తి అనేది ఒకటే ఉంటుంది. ఆ భక్తితో పూజిస్తే, భక్తితో ప్రార్థిస్తే, భక్తితో చదివితే, స్మరిస్తే, ఏదైనా సరే భక్తితో చేస్తే ప్రతి సంకల్పం. సో భగవంతుడు ఎందుకు ఈ రూపంలో ఉద్భవించాల్సి వచ్చింది అంటే కలియుగంలో మనుషులకు చెప్పాలనుకుంటున్న అమ్మవారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆది పరాశక్తి అర్ధనారీశ్వరి అంటే ఆ పరమశివుడిలో సగభాగమైన స్త్రీ, నాకు ఇలాంటి ఒక సమస్య ఉంది, ఈ యొక్క రహస్యం ఏర్పడుతుంది అంటే చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. ఒక స్త్రీ లేకపోతే సృష్టి అనేది జరగదు, ముందుకు వెళ్ళదు. ఒక ప్రాణాన్ని సృష్టించగల శక్తి కలిగిన భాగాన్ని మనం వెలివేస్తున్నాం. ఆ తల్లి ఏం చెప్తుందంటే ఇది వెలివేయబడేది కాదు, పూజించదగబడినది. అంటే ఎలాగంటే ఆ పరమశివుడికి సైతం అర్ధనారీశ్వరుడు నాకు ఈ సమస్య ఉన్నప్పుడు ఆ పరమేశ్వరుడికే మైలు లేనప్పుడు మానవ కాంతులు మీరు చేస్తే భగవంతుడికి మైలు ఎందుకు అవుతుంది?
ఇది మైలు అవ్వదు, ఇది సృష్టి యొక్క రహస్యం కదా, ఇది సృష్టిని ముందుకు తీసుకువెళ్ళేది కదా. అలాంటి దానిని వెలివేయడం ద్వారా నువ్వు ఏం అంటే మనం ఏం సాధిస్తున్నాం దీని ద్వారా చెప్పుకోవడానికి. కానీ మరి తల్లి ఏం చెప్తుంది? నాకు ఈ సమస్య ఉంది కదా, నాకు లేనప్పుడు మీకెందుకు ఈ బాధ అని చెప్పడం కొరకే ఆ తల్లి రూపంలో ఉద్భవించడం జరిగింది. ఇక్కడ గమనించాలి, ఒక స్త్రీ యొక్క ఆ ఐదు రోజుల సమస్య అనేది లేకపోతే సృష్టి ఆగిపోతుంది, అసలు సృష్టి ఉండదు. సృష్టిలో మనిషి పుట్టకపోతే ఏమవుతుంది? మరి ఆ సమస్య అనేది లేకపోతే అంటే ఈ సృష్టి ప్రారంభము అంతము అమ్మలోనే ఉంది. సో ఆమెలో ఉన్న ఈ భాగాన్ని మనం ఎంతగా ఆరాధించాలి, ఎంతగా పూజించాలి అని చెప్పడం కొరకు ఇది ద్వేషించేది కాదు, వెలివేసేది కాదు, సృష్టిని సృష్టించగలిగే శక్తి కలిగినది కనుక దీన్ని మీరు పూజించదగబడింది కనుక మీ ఇంట్లోని స్త్రీల్ని కావచ్చు, మీ ఇంట్లోని భార్యను కావచ్చు, మీ ఇంట్లో చెల్లెళ్ళు కావచ్చు, అక్కలు కావచ్చు, ఎవరైనా సరే వారిని దయచేసి దైవానికి దూరం చేయకూడదు అని చెప్పడం కొరకు. చాలామంది దీపం వెలిగించకూడదు అని అంటారు. ఎందుకు వెలిగించకూడదు? నువ్వు తీసుకెళ్ళి అక్కడే కదా దీపం వెలిగిస్తున్నావు, మరి మూడు నెలల తర్వాత అక్కడే కదా కార్యం జరిగిన తర్వాత ప్రసాదంగా తెచ్చుకుని ఇంట్లో బీరువాలో పెట్టుకుంటున్నావు కదా, మరి నువ్వు అక్కడికి వెళ్ళి దీపం వెలిగిస్తున్నావు కదా, ఆమె వచ్చి నీ పూజ మందిరంలో దీపం వెలిగిస్తే మైలు ఎందుకు అవుతుంది? ఎందుకు మీరు మానవ రూపంతో మానవ కళ్ళతోనే చూస్తున్నారు, దైవ కళ్ళతో ఎందుకు చూడలేకపోతున్నారు? దైవ జ్ఞానంతో ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? దైవ జ్ఞానాన్ని ఎందుకు ఉపయోగించలేకపోతున్నారు? కంటితో చూసిన దాన్నే నిజమని నమ్ముతూ ఎలా నమ్ముతున్నారు? అంటే మనిషి ఆలోచన స్థితి కూడా కోల్పోయాడు. ఇలా స్థితిని కోల్పోవడంతో కలియుగంలో భగవంతుడు పలకడం మానేశాడు. అందుకే చెప్పాడు కదా కృష్ణ పరమాత్ముడు అర్జునుడు అడిగినప్పుడు కలియుగం ఎలా ఉంటుంది అన్నప్పుడు తను చెప్పాడు ఈ విధంగా ఉంటుంది అన్నప్పుడు కలియుగాన్ని తలుచుకొని ఎవరైతే పాండవులు ఉన్నారో నమస్కరించారు కృష్ణుడిని. ఇంత ఘోరాతంగా జీవిస్తారా మనుషులు, ఇంత ఘోరాతంగా నడుస్తారా మనుషులు, ఇంత అజ్ఞానంగా నడుస్తారా అనేసి ఆ కృష్ణ భగవానుడిని అడుగుతారనమాట సో పాండవులు. అలాంటి ఈ కలియుగంలో చెప్పాడు భగవంతుడు కలియుగంలో పలకడం మానేస్తాడు, కేవలం ఒక రాయి రూపంలో ఒక శిలా రూపంలో మాత్రమే దర్శనమిస్తాడు, సూక్ష్మ రూపంలో మాత్రమే భగవంతుడు ప్రజలకి దగ్గరగా ఉంటాడు తప్ప స్వయంగా కనిపించడు అని చెప్పి చెప్పడం లేదు. మనుషులే స్వయంగా ఆలోచించుకొని, మనుషులే స్వయంగా జ్ఞానంతో సంపాదించుకొని ఏది మంచి ఏది చెడు తెలుసుకోవాలి. మరి మనం ఏం చేస్తున్నామంటే ఎవరో ఏదో చెప్తారు, దాన్ని మనం పాటించేస్తూ ఉంటాం. అంటే కొంతమంది స్వలాభాల కోసం, కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం, మరి కొంతమంది ఎండ్ ఆఫ్ the day వాళ్ళ స్వలాభాల కోసం ఒక సమూహానికి ఒక ట్రాన్స్కి తీసుకువెళ్ళి ఇలాగా ఇది ఉంటుంది, ఈ సమూహం ఇలాగా, మనకి ఇలాగ నియమ నిబంధనలు ఉన్నాయి, మనకి ఇలాంటి ఒక నిబంధన ఉంది, మనకి ఇలాంటి ఒక పద్ధతులు ఉన్నాయి అని చెప్పి ఒక ట్రాన్స్లోకి తీసుకుని భగవంతుని పూజించడానికి ఏ నిబంధన ఏ నిబంధన భక్తి అనేది ఒకటే ఉంది, ఇంకేమీ లేదు.
కానీ మనం ఏం చేస్తున్నాం, ఇలాగే ఐదు రోజులు ఎక్కడ ఉండాలి, ఈ ఐదు రోజులు నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు ఇది చేయకూడదు, నీ స్త్రీని దగ్గర రానికూడదు, నువ్వు మంత్రం చదువుతున్నప్పుడు నువ్వు చుట్టూ ఇది చేసుకోవాలి అంటే అక్కడ నువ్వేం చేస్తున్నావు అంటే తెలియకుండానే ఒకరి జీవితానికి ఒకరి దైవత్వానికి దూరం చేస్తూ నువ్వేదో అనుకుంటున్నావు, నువ్వేదో శుద్ధి చేసుకుని నువ్వు శుద్ధిలో ఉన్నావు, నువ్వేదో నువ్వు మాత్రమే భగవంతుడు నిన్ను మాత్రమే ప్రేమించేస్తున్నాడు, తను ప్రేమించట్లేదు. నిజం చెప్పాలంటే నిన్నే భగవంతుడు ఎలివేస్తున్నాడు. నువ్వు చేస్తుందే పాపం. నువ్వు ఎప్పుడైతే నీ స్త్రీని, నీ ఇంట్లో ఉన్న స్త్రీని పక్కన పెడుతున్నావో అప్పుడే నీ దేవుడికి దూరం అవుతున్నావు. భగవన్ నామస్మరణానికి ఏ ఒక్క క్షణం కూడా మనుషులను దూరం చేయకూడదు. అది తప్ప రైటా నీ ఆత్మకి తెలుసు, అది తప్ప రైటా. ఎందుకంటే అందుకే భగవంతుడు ఆ తల్లి ఆది పరాశక్తి ఆ రూపంలో ఉద్భవించి నీకు తెలియచేయాలనుకుంటుంది. అరే తప్పు కాదురా బాబు, ఇది పూజించాల్సింది. నీ స్త్రీని, నీ ఇంట్లోని స్త్రీని గౌరవించు, పూజించు, ఆమెని పూజించుకునే విధంగా ఆమెకు అవకాశాన్ని కల్పించు, నువ్వు పూజించుకో, నువ్వు తను పూజించుకో. అంతేగాని ఎవరికి ఎవరిని ఇది చేయకూడదు, ఇది ఇలాగ ఉండాలని. చివరికి తల్లి ఏ బిడ్డ అయినా తల్లి తన యోనిని చూపిస్తుంది, ఆ తల్లి మనం చూపిస్తుంది. ఎందుకు చూపిస్తుంది? మనం మూర్ఖపు కళ్ళుతో మూసుకుపోయి మనం ప్రవర్తిస్తామేమో, కలియుగంలో ఎవరో మీరు మోసపోతారేమో, కనీసం ఈ విధంగానైనా శిలారూపంలో ఉన్న ఈ దేవాలయాల్లో పురాణ చరిత్రల ప్రకారంగా అయినా భగవంతుడు ఎందుకు ఉద్భవించాడు, ఈ రూపంలో ఎందుకు ఇది చేయబడిందని కనీసం చరిత్రను, పురాణాలు, ఇతిహాసాలను తెలుసుకైనా తెలుసుకుని చదువుకుని నేర్చుకుంటారేమో అని భావనతో ఇన్ని కట్టడాలు, ఇన్ని శక్తిపీఠాలు ఉద్భవించాయి. ఒక్కో శక్తిపీఠం ఒక్కొక్క చరిత్ర ఉంది. మనం చదువుకున్న ఎవరో గురువులు చెప్పిన చరిత్ర కాదు, ఒక దాని యొక్క అర్థం ఏంటంటే దాన్ని అనుసరించి మన జీవన విధానాన్ని నడిపించుకోవాలని భగవంతుడు ఒక దారి ఎందుకు వేశాడంటే వాళ్ళకి తెలియక వేయలేదు. సో మనం భవిష్యత్తులో మనం దాన్ని చూసి గ్రహించి ఓ మన జీవితాన్ని ఇలా తీసుకువెళ్ళాలి, భగవంతుడి సేవకి, భగవంతుడి సన్నిధికి ఇలా వెళ్ళాలి అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ విధమైన పద్ధతిని అవలంబించడం జరిగింది. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే దారి తప్పుతూ ఎవరో చెప్పిన మూఢమైన ఆలోచనలతో, మూఢమైన పద్ధతులతో వెళ్తున్నాం. నేనేమంటానంటే ఏ దేవత అయినా సరే, ఏ శక్తిపీఠమైనా అక్కడ దైవ స్వరూపమే ఉంది. క్షుద్ర పూజలు ఉండవు. క్షుద్ర పూజలు స్వలాభాల కోసం చేస్తారు అక్కడ. నా దే నా తల్లి క్షుద్ర దేవత కాదు. ఆ సంతోషం మీకు ఉండాలి. ఎందుకంటే ఇది చెడు అని నువ్వు అనుకుంటే, నీ మనసులో అనుకుంటే ప్రతిదీ చెడుగానే కనిపిస్తుంది. ఇది దైవం, దైవ అనుగ్రహణ. ఆమె దీన్ని సృష్టించినప్పుడు, ఈమె ఆమె ఇచ్చినప్పుడు భగవంతుడికి ఎందుకు మైలవుతుంది? భగవంతుడికి తెలీదా నువ్వు నా దగ్గరికి రాకమ్మా అని ఎప్పుడైనా భగవంతుడు అన్నాడా? అమ్మా నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు నా దగ్గర చేరకూడదని భగవంతుడు అన్నాడా? భగవంతుడికి మైలు ఉండదు, మనకే మైలు ఉంది, మన ఆలోచనలో మైలు ఉంది, మనలో మైలు ఉంది. అందుకే మనం దైవుడికి దూరం అవుతున్నాం. సో కలియుగంలో అర్థం చేసుకొని భగవన్ నామ స్మరణకి ఏది అడ్డు కాదని నా నమ్మి ముందుకు వెళ్తారని ఈ యొక్క వీడియోలో నా సందేశం మీకు పూర్తిగా అర్థమైందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో శ్రీ వారాహిదేవి నమః.